కృష్ణా జిల్లా పెనమలూరు మాజీ ఎమ్మెల్యే బోడెప్రసాద్ తనకు సీటు కేటాయించకపోవడంపై తీవ్రంగా స్పందించారు. తాను టీడీపీ సీటు కోసం ఆఖరి క్షణం వరకు ఎదురు చూస్తానని, టికెట్ ఇస్తే సైకిల్ గుర్తుపై పోటీ చేస్తానని, ఇవ్వని పక్షంలో వేరే గుర్తుపై ఎన్నికల బరిలోకి దిగుతానని తేల్చి చెప్పారు.
మాజీ ఎమ్మెల్యే బోడెప్రసాద్ పెనమలూరు మండలం యనమల కుదురులో భార్య హేమా చౌదరి, కుమారుడు వెంకట్రాం, కుమార్తె వైష్ణవిలతో కలిసి ఆయన ఇంటింటా పర్యటించారు. తాను టీడీపీ సీటు కోసం ఆఖరి క్షణం వరకు ఎదురు చూస్తానని, టికెట్ ఇస్తే సైకిల్ గుర్తుపై పోటీ చేస్తానని, ఇవ్వని పక్షంలో వేరే గుర్తుపై ఎన్నికల బరిలోకి దిగుతానని తేల్చి చెప్పారు. వేరే గుర్తుపై పోటీ చేసినా తనకు ఓటు వేసి దీవించాలని కోరారు. గత పదేళ్లలో తాను ప్రతి ఇంటి గడపకు వెళ్లానని, పార్టీ ఆదేశించిన ప్రతి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించినా తనకు అన్యాయం జరగబోతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరి కోసమో ఎక్కడి నుంచో వచ్చిన వారి కోసమో తనను పక్కన పెట్టాలని ప్రయత్నిస్తే ప్రజల వద్దకే వెళ్తానని తెలిపారు. న్యాయం జరిగే వరకు తాను, తన కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలతో కలిసి రోడ్లపైనే ఉంటామంటూ బోడే స్పష్టం చేశారు. చంద్రబాబు, లోకేష్లు తనకు అవకాశం కల్పిస్తే పోటీ చేస్తానని, లేదంటే వేరే గుర్తుపై తాను పోటీ చేయటం ఖాయమని స్పష్టం చేస్తూ తనను ఆశీర్వదించాలని కోరారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని నేను చివరి నిమిషం వరకు రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు అవకాశం కల్పించండి, నేను గెలిపించి చూపిస్తాను అని. ఈ రోజున ఎవరో ఇక్కడికి వచ్చి ఎవరికో అవకాశం కల్పించాలని చెప్పి పది సంవత్సరాలు వందల సార్లు ఇంటింటికి తిరిగిన వ్యక్తిని నేను. ప్రతి కుటుంబం కూడా నన్ను పేరు పెట్టి పిలిచే చొరవ ప్రతి ఒక్కరికి ఉంది. అలాంటి వ్యక్తిని ఈ రోజున పార్టీ పక్కన పెట్టాలని ప్రయత్నిస్తే నేను పోటీకి సిద్ధంగా ఉన్నాను అని చెప్పేసి ప్రతి కుటుంబాన్ని కలుస్తా ఉన్నా. నాకు జరిగిన అన్యాయాన్ని ప్రతి కుటుంబానికి తెలియజేస్తా. ఈరోజు న్యాయం చేయమని చెప్పేసి నేను వేడుకుంటా ఉన్నా. నేను అందరి దగ్గరికి వెళ్తా. మేము కుటుంబం అంతా కూడా ఎన్నికల రోజు వరకు రోడ్ల మీద ఉంటాం, వీధుల్లో ఉంటా, ప్రతి కుటుంబాన్ని కలుస్తా. నాకు జరిగిన అన్యాయాన్ని న్యాయం చేయకపోతే న్యాయం జరిగే వరకు కూడా నేను పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను పోటీ చేస్తా ఉన్నా. అవకాశం కల్పిస్తే సైకిల్ మీద, అవకాశం కల్పించకపోతే ఏ సింబల్ వస్తే ఆ సింబల్ మీద నాకు ఓటు వేయమని చెప్పి ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తాం.
టీడీపీకి ప్రచారం చేయటమే నాకు తెలుసు, వేరే పార్టీకి నేను ఏ రోజు అడగలేదు. ఈ రోజు నోరు విప్పి బోడెప్రసాద్ గారికి ఓటేయమని అడుగుతుంటే నాకే అర్థం కావట్లేదు. అసలు ఇన్నాళ్ళు టీడీపీ కోసం మా ఆయన మమ్మల్ని ఇల్లు వదిలేసి రోడ్ల మీద తిరిగారు, పొలాలు అమ్ముకున్నాం, ఆస్తులు అమ్ముకున్నాం, పార్టీ కోసం ఇరవై రెండేళ్ల నుంచి కష్టపడ్డాం. ఎంఏ సర్పంచ్గా పోటీ చేయడానికి ఆ రోజుల్లోనే పార్టీ కోసం ఐదు ఎకరాలు అమ్ముకొని ఆయనకి తెలుగుదేశం పార్టీ పార్టీ కోసం మేము రోడ్ల మీదకి వచ్చాం. ఈ రోజు మాకు వంద కోట్లు లేవంట. మాకు నీతి నిజాయితీ తప్పితే దౌర్జన్యంగా అన్యాయంగా ఆస్తులు సంపాదించడం మాకు రాదు. ఇప్పుడు వరకు మేము ఆస్తి అమ్ముకొని రోడ్ల మీదకు ఉన్నాం. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి నిలబడి మిమ్మల్ని అందరినీ ఓట్లు అడుగుతున్నాను. మా దగ్గర మాకు ప్రాణం తప్పితే, ఉండటానికి ఇల్లు తప్పితే, పార్టీ నడుపుతారు, పార్టీ ఆఫీసే ఉంది, అది కూడా ఇచ్చేయమంటే ఇచ్చేసేస్తాం.